ఓం శుభంకర్యే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. మకర రాశి వారికి 2024 మే నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. మకర రాశి జాతకులకి మే నెలలో చాలా శుభమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఏలినాటి శని ప్రభావము ద్వారా గొప్ప ఫలితాలని మకర రాశి జాతకులు పొందబోతున్నారు. ఈ మాసములో ధైర్యముగా ఉండటమే మీరు చేయాల్సినటువంటి ప్రధానమైనటువంటి పని. నిరుత్సాహపడకూడదు. అధర్మమైనటువంటి కార్యకలాపాలను చేయకూడదు. కలిసి వస్తుంది కదా అని చెప్పి ప్రతి దాంట్లో కూడా వేలు పెట్టద్దు. అలాగే తొందరపాటు నిర్ణయాలు కొంత ప్రమాదాన్ని ఇస్తాయి. అనవసరమైనటువంటి వ్యక్తుల విషయాలలో జోక్యం చేసుకోకండి. మీ మాట ఈ మే మాసములో పదునైనటువంటి హస్త్రములాగా ఉపయోగపడుతుంది. చాలా మృదువైనటువంటి మాటలని మాట్లాడే ప్రయత్నాన్ని చేయండి. కోపాన్ని అధిగమించండి. స్త్రీలు, మకర రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి కోపము చాలా ఎక్కువగా ఉంటుంది. చిరాకు పడిపోతూ ఉంటారు. ఆ చిరాకులో మీరు మాట్లాడేటువంటి కొన్ని మాటలు ఎదుట వారిని కించపరిచే విధంగా ఉంటాయి. సరదాగా కలిసినప్పుడు సరదాగానే ఉండాలి. అక్కడ సీరియస్ వాతావరణాన్ని తెచ్చుకోవద్దు. ముఖ్యంగా పురుషులు అనుమానము ఎవరి మీద పెట్టుకోవద్దు. గ్రహస్థితులు అనుకూలించినప్పుడే మనము అనుకూలముగా ఉండాలి. కంగారుపాటుగా, తొందరపాటుగా, ఆవేశముగా మనం పనులు చేసినట్లయితే ఇబ్బంది. విదేశాలలో ఉద్యోగాలు చేసేటువంటి వారికి గతములో ఏదైనా ఉద్యోగములో మార్పు జరిగితే ఇప్పుడు ఉండదు, కానీ కొత్తగా గత 4-5 సంవత్సరాల నుంచి మార్పు లేనటువంటి వారికి మార్పు వచ్చేటువంటి అవకాశం స్పష్టంగా ఉంది. ఆ మార్పుకి తగ్గ ప్రయత్నములు కానీ, మాటలు కానీ, ఆ మార్పుకి తగ్గ వ్యవహారము గురించి చర్చించటము కానీ జరుగుతుంది. కాబట్టి వారు ఆ విషయాలని ఆలోచనతో నిర్ణయాన్ని తీసుకోవాలి. ఖరీదైనటువంటి వస్తువులని ఈ మాసములో సమకూర్చుకుంటారు. గృహోపకరణాలు కొంటారు. గృహానికి ఉపయుక్తమైనటువంటి వాటిని గృహ ఉపకరణములు అంటారు. కాబట్టి అటువంటి వాటిని కొనటంలో ముందుంటారు. అలాగే మీరు ఎక్కడికైనా సరే ప్రయాణించే ముందు తప్పనిసరిగా హనుమాన్ చాలీసా వినటం మంచిది. రెండవది, కొంతమందిని ప్రేరేపించే విధముగా మనం మాట్లాడకూడదు. రాజకీయములో ఉన్నటువంటి వ్యక్తులు మాట మృదుత్వం ఉండాలి, చాలా గొప్ప సహనము ఉండాలి. ఆ సహనం ఎంతంటే కార్తవీర్యార్జునుడికున్నంత సహనం ఉండాలి. అలా ఉన్నట్లయితే గనక రాజకీయ రంగములో ఉన్నటువంటి మీకు చాలా గొప్ప ఫలితం. విద్యార్థుల గురించి గనక మనము ఈ మాసంలో చూసినట్లయితే ఆనుకూలముగా ఉంటుంది వారికి. వారు చదివేనటువంటి విద్య బుద్ధికి అంటే విధముగా ఉంటుంది. కాబట్టి విద్యార్థులు ఎక్కువగా మీరు చింతించాల్సిన అవసరము లేదు. వ్యసనపరులు కాకుండా ఉంటే చాలు. కుటుంబ పరముగా భార్యాభర్తల మధ్య సయోధ్య చాలా చక్కగా ఉంటుంది. ఒకళ్ళు ఒకళ్ళు ఆలోచనతో మీ జీవనాన్ని ముందుకు తీసుకువెళతారు. మీరు భార్యాభర్తలిద్దరూ కూడా కుటుంబములో ఉన్నటువంటి వృద్ధుల మీద మీ ధనాన్ని ఖర్చు పెట్టడానికి ఇష్టపడతారు. కాబట్టి వారికి ఉపయుక్తమవుతుంది. అలాగే ఏదో పరిచయమైనటువంటి వ్యక్తి గురించి ఎక్కువగా చింతించకూడదు, ఖర్చు పెట్టకూడదు. అపనమ్మకం, అధైర్యానికి లోనవుతూ ఉంటారు. జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ యొక్క ఆర్థిక స్థితిగతులు మెరుగుగా ఉన్నప్పుడు కొన్ని లాభాలు ఉంటాయి, కొన్ని నష్టాలు ఉంటాయి. నష్టములు ఏమిట్రా అంటే భార్యకు తెలియకుండా భర్త, భర్తకు తెలియకుండా భార్య, వీరిద్దరూ కలిసి కానీ లేకపోతే ఏదో ఒక మాయలో పడి కానీ ఇతరులకి అప్పు ఇవ్వకూడదు, అప్పు చేయకూడదు. ఇది చాలా ప్రమాదకరము ఈ మాసములో మకర రాశి వారికి. అలా గనక మీరు అప్పు చేయకుండా ఉంటే విజయవంతమైనటువంటి జీవనాన్ని మే మాసములో మకర రాశి జాతకులు పొందుతారు.
ఈ యొక్క మాసాంతములో వ్యక్తిగత జీవితములో కొన్ని సమస్యలు ఎదురైనప్పటికీ ఆ యొక్క సమస్యలని ఇట్టే పరిష్కరించుకుంటారు. మీకు సహాయం చేయటానికి, మీకు సలహాలు ఇవ్వటానికి అద్భుతమైనటువంటి వ్యక్తులు మీ చుట్టూ ఉంటారు. కానీ ఒక్కసారి మీరు కూడా ఆలోచన చేయండి. ఎవరో ఏదో అనుకుంటారని, ఎక్కడో ఏదో మొహమాటం జరుగుతుందని తొందరపాటుతో గనక మీరు నిర్ణయాలను తీసుకుంటే కష్టపడాల్సి వస్తుంది. ఈ మాసాంతములో ఇటువంటి ప్రమాదాలు ఉంటాయి. వ్యాపారవేత్తలు ముఖ్యంగా మీరు పెట్టే ప్రతి రూపాయికి తగ్గ ఫలితము అతి త్వరలో వస్తుంది. ఓపికతో ఉండాలి. సహనం అనేటువంటిది విజయానికి సాంకేతికం. ఫుడ్ వ్యాపార రంగములో ఉన్నటువంటి మకర రాశి జాతకులకి కొంత చికాకు ఉన్నప్పటికీ మంచి పేరును సంపాదించుకుంటారు. రాజకీయాల్లో ఉన్నటువంటి వారు మాసాంతము లోపల ఆనందకరమైనటువంటి విషయాలలో ఉంటారు. మద్యపానానికి దూరముగా ఉంటే గనక మీ ఆరోగ్యాన్ని కాపాడుకున్న వారు అవుతారు. మొత్తము మకర రాశి జాతకులు మద్యమే తాగకుండా ఉండటం మంచిది. మద్యము తాగినప్పుడు వేగవంతమైనటువంటి ఆలోచనలు ప్రమాదాన్ని తెచ్చిపెడతాయి. అలాగే పై అధికారుల చేత ప్రశంసలని పొందినప్పుడు వినమ్రతతో ఉండటం అనేటువంటిది అవశ్యం. ఆరోగ్యపరముగా ఈ నెలలో ఆనుకూలించినప్పటికీ కొన్ని కొన్ని సందర్భాల యందు మీ మీద మీకే అయ్యో నేను అంత పని చెయ్యగలనా అని అపనమ్మకం వస్తుంది. అలాగే వచ్చినటువంటి డబ్బు నిలవటానికి కానీ, ఆ డబ్బు సక్రమమైనటువంటి మార్గంలో ఉండటానికి కానీ, దేహపుష్టిత అంటే ఆరోగ్యముగా ఉండటానికి కానీ, బుద్ధిలో ఉండేటువంటి కొన్ని చెడు ఆలోచనలు తీసేయటానికి కానీ ఈ యొక్క మాసములో శ్రీచక్ర దర్శనము, శ్రీచక్రానికి కుంకుమార్చన చాలా విశేషం. ఎంత విశేషం అంటే కనుక మీలో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీని మొత్తం తీసేస్తుంది. వెళ్ళండి, కంచికి వెళ్ళండి, కంచిలో శ్రీచక్రాన్ని చూడండి, అమ్మవారి ఎదురుకుండా ఉంటుంది. అటువంటి శ్రీచక్రాన్ని దర్శనం చేసినప్పుడు నెగటివ్ ఎనర్జీ మొత్తము కూడా లాగేస్తుంది. ప్రతిరోజు కూడా శ్రీచక్రాన్ని మీ ఫోన్లో కానీ మీ ఇంట్లో కానీ ఒక ఫోటో పెట్టుకుని దర్శిస్తూ ఉండండి. అనేక లాభాలని పొందుతారు.
రాజకీయ నాయకులు శ్రీచక్ర యంత్రానికి నవావరణార్చన చేయించుకుని మంచి ప్రాణశక్తిని సంపాదించే ధారణ చేయండి. నెగిటివ్ ఎనర్జీ నుంచి బయటపడతారు. వ్యాపారవేత్తలు కూడా అంతే. ఉద్యోగస్తులు అంటారా, వారు ఎట్లాగో ఒక ఉద్యోగం పెంచుకుంటూ వెళతారు. వ్యాపారవేత్తలు అలా కాదు, ఇట్టే పెరగాలి అనుకుంటారు. రాజకీయ నాయకులు కూడా అంతే. ఇవాళ ఒక పదవి వచ్చిందంటే రెండేళ్లలో ఇంకో పదవి రావాలి, ఇంకా పెరగాలి, ఇంకా పెరగాలి, ఇంకా జనాల భజన బాగా వినబడాలి. ఆశతో ఉంటాం. ఆశ మంచిదే, అత్యాశ ప్రమాదకరం. తగు జాగ్రత్తగా ఉంటూ గోసేవని మకర రాశి వారు గనక చేస్తున్నట్లయితే వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు దక్కుతాయి. రండి, శ్రీ శుభంకరి వృద్ధ గోశాలలో ముసలి ఆవులు ఉన్నాయి. రైతు పోషించలేక బరువైపోయినటువంటి ఆవులని మేము తీసుకుని రక్షిస్తున్నాం. ఒక్క ఆవుని అడాప్ట్ చేసుకుని పోషించండి. ఎన్నో ఖర్చు పెడుతున్నారు మీరు, ఎంతెంతో చేస్తున్నారు. ఒక్క ఆవుని పోషించండి, పుణ్యాత్ములకండి. మనకి మన ఇంట్లో మరణించిన వారికి మోక్షలోకాలను ఇస్తాయి ఆ గోవులు. గోమాతని రక్షించుకుందాం. నర్మదా నది పుష్కరాలు చాలా విశేషమైనటువంటివి. నర్మదా నదికి రహస్యం అంటే ఒకటే, తనకి ఎక్కువగా నర్మదా నదికి తేమ ఉండదు. చాలా నదులకి తేమ ఉంటుంది. మీరు కృష్ణానదిని చూస్తే పాచిపడుతూ ఉంటుంది. అది గోదావరి కొంత ఉష్ణమైనటువంటి నీరు ఉంటుంది. గంగకి ఏ భావన ఉండదు, చప్పగా ఉంటుంది. నర్మదా నది యొక్క మృదుత్వం ఏమిట్రా అంటే అతి మధురమైనటువంటి జలము నర్మదా. ఆ పదములోనే ఇది ఈశ్వరాంశ, ఈశ్వరుడి యొక్క జటాజూటము నుంచి పడినటువంటి గంగ కంటే ముందుగా నర్మదా అక్కడ ఉంటుంది. నర్మదా చాలా మృదు స్వభావి. నదులన్నీ మృదు స్వభావాలే, నర్మదా పరమ మృదు స్వభావి. బ్రహ్మపుత్ర అనేటువంటి నదిని కూడా మనం వినే ఉంటాం. ఇది నేపాల్ ప్రాంతంలో ఉంటుంది. సింధు నది కూడా మనకి ఇంచుమించుగా గోహతి దగ్గరలో ఉంటుంది. ఈ నర్మదా భారతదేశానికి మొత్తానికి మధ్యలో ఉంటుంది.
తన యొక్క పాయ ఇతర జలాలలో సులభంగా కలుస్తుంది. కలిసినప్పుడు ఇతర జలాలకు ఉన్నటువంటి స్వభావము నర్మదా నదికి వస్తుంది. స్వతహాగా నర్మదా నది చాలా తీయగా ఉంటుంది. ఈ యొక్క నర్మదా అమ్మవారికి, నదీ దేవతకి మనము 12 సంవత్సరాలు ఆగాలి మళ్ళీ పుష్కరాలు రావాలి అంటే. ఇప్పుడు మనకు ఎలాగో వచ్చాయి. మే 1, 2024 నుంచి మే 12, 2024 వరకు 12 రోజుల పాటు ద్వాదశం దివసే పుష్కరాణి ఆచరేత్. ఎందుకంటే 12 రోజులు, ఒక 2-3 రోజులు పెట్టుకుంటే అయిపోతుంది కదా అంటే, పుష్కరము అంటేనే 12. మొదటి రోజున ఏతత్ సుముహూర్తము 8:45 7:15 ఏదో సమయం ఉంది. ఆ సమయానికి గురుడు నదిలో ప్రవేశిస్తాడు. అప్పటి నుంచి 12 రోజుల పాటు సకల దేవతలు కూడా వస్తూ ఉంటారు. వారి వారి కార్యాచరణ తీరుతున్న తర్వాత నిదానంగా వచ్చి స్నానాలు చేసి అనుష్ఠానాలను చేసుకుని వెళతారు. ఈ 12 రోజుల పాటు ఎక్కడెక్కడెక్కడెక్కడో ఉన్నటువంటి వారు రాలేరు. కాబట్టి మనము వారందరి పేరు మీద 27 నక్షత్రాల కోసమని, 9 గ్రహాల కోసమని, అలాగే పితృదోష నివారణ కోసమని మనము నక్షత్రపూర్వక నవగ్రహ రుద్రయాగాన్ని చేస్తున్నాం. ఇది ఎప్పటి నుంచి? మే 3వ తారీఖు నుంచి, 2024 మే 3 శుక్రవారం నుంచి 2024 మే 12 ఆదివారం వరకు జరుగుతుంది. ప్రతిరోజు నవగ్రహ హోమం, ప్రతిరోజు రుద్రహోమం, మీ గోత్రనామాలతో నక్షత్ర జపం. మీరు కోరుకుంటే గనక మీరు రుసుము చెల్లిస్తే మీ పేరుతో ఆ రోజు అన్నదానం కూడా చేయిస్తాం. ఇది గొప్ప అవకాశం అండి. ఎక్కడ దొరుకుతుంది చెప్పండి? ఏ దేశానికి వెళితే మీకు పుణ్యం దొరుకుతుంది? భారతదేశంలో మాత్రమే దొరుకుతుంది. ఏ దేశంలో మీకు ఇటువంటి కార్యాలు చేస్తే మోక్షం లభిస్తుంది? ఒక్క భారతదేశంలో లభిస్తుంది. ఇతర దేశాల వాళ్ళందరూ పాల్గొంటున్నారు, మనము పాల్గొందాం. మనకి, మన పిల్లలకి, మన కుటుంబానికి శ్రేయోదాయకమైనటువంటి ఫలితాలు వస్తాయి. నమ్మండి. ఆ యొక్క నది మిమ్మల్ని అనుగ్రహించింది అంటే, బృహస్పతి అనుగ్రహించాడు అంటే సకల దేవతల అనుగ్రహాలని మీరు పొందినట్టే. పాల్గొంటారు కదా. జై శుభంకరి.